డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మనం రూరల్ డెవలప్మెంట్ అంటే ఆర్డిటి అందరికీ గుర్తొస్తుంది. సో ఇక్కడ మనకుండే రైజింగ్ స్టార్స్, లాస్ట్ టైం కూడా మనము ఏపీఎల్ మనము సెలక్షన్ పెట్టినాము ఏపీఎల్ కోసము రైజింగ్ స్టార్స్ అని. సో రైజింగ్ స్టార్స్ అంటే ఎవరు అంటే రూరల్ డెవలప్ నుంచి మనకు వచ్చేవాళ్ళు, రూరల్ ఏరియా నుంచి వచ్చేవాళ్ళు. సో నేను కూడా ఒక రూరల్ నుంచి వచ్చిన వాడిని. ఎందుకంటే చాలామందికి క్రికెట్ అంటే ఒక పట్టణంలో ఉంటేనే, ఒక సిటీలో ఉంటేనే ఆడాలని అందరికీ తెలుస్తుంది. ఈ కాలంలో ప్రతి ఒక్కరికి తెలుసు క్రికెట్ అనేది ప్యాషన్, ఎక్కడైనా ఆడచ్చు, రూరల్లో కాదు సిటీలో కాదు ఎక్కడున్నా కూడా మనం క్రికెట్ ఆడచ్చు. ఎందుకు క్రికెట్ ఆడచ్చు అంటే మనకు ప్యాషన్ అది, మనం ఆడాలని మనకి ఇష్టమైన గేమ్ కాబట్టి ఎక్కడ నుండి అయినా కూడా మనము ఏదైనా అనుకున్నది సాధించడానికి మనకు ఒకటి ఆయుధంగా పెట్టుకున్నాం కాబట్టి ఈ క్రికెట్ని మనం నమ్ముకున్నాం కాబట్టి ఎంతవరకైనా వెళ్ళచ్చు. అంటే ఒక ఛాంపియన్ అని ఎవరిని పిలుస్తామంటే మనం ఛాంపియన్ అని ఎప్పుడు పిలుస్తాం? ఇప్పుడు ఒక achievement runners cup and winners cup అని పెట్టాము. విన్నర్స్ కప్ ఛాంపియన్. అట్లాగా మనం ఒక ప్లేయర్ ఛాంపియన్ ఎప్పుడు చెప్తామంటే వాడు అచీవ్మెంట్, బిగ్ అచీవ్మెంట్ చేసినప్పుడు చెప్తాం. అలాగా మనకి ఇక్కడ అవకాశం ఇచ్చిన రూరల్ డెవలప్మెంట్ మన ఆర్డిటి వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే చాలా మందికి అవకాశాలు దొరకట్లేదు లైవ్లో ఆడడానికి. ఏపీలో కూడా 120 ప్లేయర్స్ మాత్రమే ఆడతారు. ఎందుకంటే మన ఆంధ్రాలో చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు, అందరికీ అవకాశం దొరకడానికి చాలా కష్టం కాబట్టి సో ఇలాంటి టోర్నమెంట్లు ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా జరిగితే ఇంకా చాలా బాగుంటుంది. చాలా మంది టాలెంటెడ్ రూరల్ నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది కనిపిస్తారు కాబట్టి ఇలాంటి టోర్నమెంట్ ఇంకా చాలా చాలా వరకు అన్ని డిస్ట్రిక్ట్లలో కూడా సీజన్కి 2 టైమ్స్ జరిగితే కూడా ఇంకా చాలా బాగుంటుంది. సో నేను ఇది ఒక మన ఇక్కడ మేనేజర్ సార్కి నేను చెప్పదలుచుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మేనేజర్ సార్కి, ఇక్కడ ఉన్న సపోర్ట్ స్టాఫ్ అండ్ మొత్తం అడ్మినిస్ట్రేషన్కి thanks చెప్పుకుంటూ.
సో ఈ టోర్నమెంట్లో ఆడిన ఎక్స్పీరియన్స్ కావచ్చు, మీతో సీనియర్ ప్లేయర్స్తో ఆడిన ఎక్స్పీరియన్స్ కావచ్చు, మీ మాటల్లో చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
First of all అందరూ congratulations and Indian sixer for better luck next time. ఇంకోటి ఏంటంటే ఇంతమంది చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంతమంది జూనియర్స్ అసలు లైవ్లో చాలా మంది ఛాన్స్ రాదు. ఇంతమంది ప్లేయర్లు ఇక్కడ నుంచి ఆడి ఏపీలు ఆడాలని చాలా కోరుకుంటుంది. మంచి ఆపర్చునిటీ మనకి అనంతపురం డిస్ట్రిక్ట్ అసోసియేషన్కి. ఇంకా ఏపీలో కాకుండా ఇంకా ఇక్కడ నుంచి ఇండియా ఏపీలో ఆడాలని కోరుకుంటున్నాను నేను అనంతపురం నుంచి. ఎందుకంటే ఇన్ని ఫెసిలిటీస్ ఎక్కడ లేవు నాకు తెలిసి, ఈ డిస్ట్రిక్ట్ సౌత్లోనే లేవు. ఇన్ని 3 గ్రౌండ్స్. ఇంకోటి ఏంటంటే ఏడీసీఆర్డీకి చాలా ఛాన్స్ చెప్తున్నాను. ఎందుకంటే లైవ్లో ఇన్ని గ్రౌండ్స్లో ఎక్కడ నుంచి ఎక్కడ ఆడలేదు, మంచి గ్రౌండ్ దొరుకుతున్నాయి మనకి.
First of all, I would like to congratulate Anantha Rising Star.
Thank you Anantapur District Association for allow us to play in this tournament, and my personal thanks to ma'am Supraja madam for picking up. Vinay చెప్పినట్టు ఇలాంటి ఫెసిలిటీస్ సౌత్ జోన్లోనే కాదు, ఆంధ్రాలోనే ఏ డిస్టిక్కి ఇన్ని ఫెసిలిటీస్ ఉండవు. 3 grounds, live, everyday practice, అడిగినప్పుడంతా nets, hostel, everything. నాకు తెలిసి ఆంధ్రాలోనే ఎక్కడ ఉండదు. అనంతపూర్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్ ప్లేయర్లు కొద్దిగా ఈ ఛాన్స్ని యూజ్ చేసుకొని నెక్స్ట్ లెవెల్లో ఆడతాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మమ్మల్ని అందరినీ చాలా సపోర్ట్ చేసినారు ఫస్ట్ మ్యాచ్ నుంచి. మేము ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయినప్పుడు చాలా విన్నాము ఈ టీం అని, కానీ మేము అందరినీ రాంగ్ అని ప్రూవ్ చేసినాము. ఇంకా టీ20కి వస్తే అందరూ బ్యాట్స్మెన్ గేమ్ అంటారు, అది మా బౌలర్స్ అది రాంగ్ అని ప్రూవ్ చేసినారు. 130 కూడా డిఫెండ్ చేయడం అనేది ఈ డేస్లో చాలా గ్రేట్. అందుకు బౌలర్స్ ఎస్పెషల్లీ అని చెప్తాను. ఇట్లాంటి టోర్నమెంట్ మరీ మరీ జరగాలి. Thank you.
Anantapur district cricket association మరి మంచు ఫెర్రర్ గారి ప్రోత్సాహంతో ఈ అనంతపూర్ ప్రీమియర్ లీగ్ జరుగుతూ ఉన్నాం. ఇది రెండవ సెషన్. చాలా అద్భుతంగా చాలామంది టాలెంటెడ్ ప్లేయర్ని ఈ యొక్క పోటీల ద్వారా బయటకు తీసుకొని రావడం, వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసుకోవడానికి ఈ అనంతపూర్ క్రికెట్ అసోసియేషన్ ఎప్పుడు ముందుంటుందని, అదేవిధంగా ఈ అనంతపూర్ ప్రీమియర్ లీగ్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులకు కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ జట్టు విజేతలైనటువంటి అనంతపూర్ రైజింగ్ స్టార్స్కి శుభాభినందనలు. లాస్ట్ టైం వీళ్ళు రన్నర్స్ అన్నప్పుడు కూడా అనుకున్నాం ఈ టీం చాలా బాగుంది, గెలుస్తుందేమో అని. కానీ లాస్ట్ టైం గెలవలేకపోయినా ఈ టైం గెలిచినందుకు అభినందనలు. అదేవిధంగా ఇండియన్ సిక్సర్స్ టీం కూడా చాలా అద్భుతంగా ఆడింది. అయినా రన్నర్స్ అప్గా మిగిలినందుకు కూడా చాలా శుభాభినందనలు. వీళ్ళు లాస్ట్ ఇయర్ కప్పు గెలిచారు. దాంట్లో మంచి ప్లేయర్లు ఉన్నప్పటికీ నాకు నా ఆలోచన ప్రకారం ఏమంటే గెలిచినటువంటి టీం కెప్టెన్ వాళ్ళ ప్లేయర్స్ని రైట్ ప్లేసెస్లో ఫీల్డింగ్ పెట్టాడు కాబట్టి బాల్ ఎక్కడికైతే వెళ్ళిందో కరెక్ట్గా ఆ ఫీల్డర్ చేతిలోకి వెళ్ళేటట్టుగా ఫీల్డింగ్ ప్లేస్మెంట్ పెట్టారు కాబట్టి ఆ ఫీల్డింగ్ గెలిచిందని కూడా నేను అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇంత మంచి టోర్నమెంట్ని అనంతపూర్లో నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా అనంతపూర్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళని, వీరితో పాటు చాలామంది పెద్దలు ఈ వేదిక మీద ఉన్నారు. వీరి యొక్క ప్రోత్సాహంతోనే ఈ క్రీడ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ జరుగుతున్నందుకు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
In my childhood, I played kabaddi and volleyball districts, but education బాగుందని చెప్పి మా ఇంట్లో నన్ను ఎడ్యుకేషన్ వైపే పంపించారు. But somehow I fulfilled my parents' dreams. They want me to become a doctor. I became a doctor and I successfully completed 10 years of my profession, medical services during COVID also. But after 10 years, I got an opportunity through ACA, through Bhaskar Reddy garu, to step into RDT Stadium last year. And వచ్చిన వెంటనే వితిన్ వన్ వీక్ లో ACL ఒకటి ఉంది, మీరు దీనిలో పార్ట్ అవుతారా, ఫ్రాంచైజ్ తీసుకుంటారా అన్నారు. So I felt that something is knocking my door. So somehow I just stepped into the option and I'm blank, I don't know anything, but everyone guided me very positively, being a secretary, Madhu garu, being a Hiroshi and all the coaches, everyone received very warmly. Maybe I am the first female to step into this association, this tournament, consistently. Last year నేను ఉన్నాను, ఈ ఇయర్ నేను ఉన్నాను, and T20లో కూడా ఉన్నాను. The only reason behind this, నాకు స్పోర్ట్స్ మీద ప్యాషన్తో వచ్చాను, బట్ నేను కన్సిస్టెంట్గా ఉండడానికి రీజన్ మాత్రం ఆ టీమ్. ఆ టీమ్ లాస్ట్ ఇయర్ నాకు ఆప్షన్ రావడం, వాళ్ళ performances and captain Dattareddy, big big thanks to my captain. Is very wonderful captain. And ఒక టీమ్ ఫార్మ్ చేశారంటే consistently, even last year we won all the matches except final match ఒకటి, లీగ్ లో ఒకటి తప్ప కన్సిస్టెంట్ గా విన్ అవుతూనే ఉన్నారు పిల్లలందరూ. అండ్ T20లో కూడా ఫోర్ ఆడితే ఫోర్ విన్ అయ్యారు. అండ్ ఈవెన్ ACL 2 లో కూడా ఇప్పుడు consistently we beat, sorry, Indian Sixers three times hat-trick. ఈ టోర్నమెంట్ లో చూసుకున్నా కూడా వాళ్ళు చాలా అచీవ్ చేశారు. హ్యాట్రిక్ మ్యాచెస్ విన్ అయ్యారు ఎక్సెప్ట్ the first match. అన్ని మ్యాచెస్ హ్యాట్రిక్ విక్టరీ ఉంది. బౌలింగ్ బాగుంది అండ్ బ్యాటింగ్ కూడా కొత్త కొత్త వాళ్ళందరికీ కూడా మేము ఆపర్చునిటీ ఇచ్చాము. టీమ్ లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎన్ని ఫేస్ చేయాలి, టోర్నమెంట్ లో పార్ట్ అవ్వాలి అని మా కెప్టెన్ ఒక మంచి థాట్ తోటి తను ఇన్నింగ్స్ కూడా ఆడకపోయినా పర్లేదు అని చెప్పి he gave opportunity to many youngsters. As coming sir said here, ఇక్కడ నుంచి రాగా ఉన్న ఈ క్రికెటర్స్ కి నెక్స్ట్ లెవెల్ లో ఆపర్చునిటీ కావాలి అని చెప్పి. సో నా మోటివ్ కూడా అదే. ఇక్కడ జస్ట్ కొంచెం పుష్ చేస్తే రాగా ఉన్న చాలా క్రికెటర్స్ ఉన్నారు. అండ్ ఓన్లీ ఫాదర్ సపోర్ట్ చేసే కిడ్స్ కి కాకుండా రిమైనింగ్ పిల్లలకి కూడా సపోర్ట్ ఉండాలి. నాలాగా ఫ్రాంచైజ్ తీసుకున్న చాలా మంది ఉన్నారు. సో నాకే నా పిల్లలు కాదు, ఆడుతున్న వాళ్ళే నా పిల్లలుగా నేను అనుకోని నేను సపోర్ట్ చేస్తున్నాను. అందుకే వాళ్ళ పేరెంట్స్ కూడా నాకు చాలా ఫ్రెండ్లీ రిలేషన్షిప్ ఉంది. ప్రతి ఒక్కరి పేరెంట్స్ తో కూడా మేడం దగ్గర ఆడుతున్నా అంటే ఓకే, Opportunity అని. సో అది నేను నిలబెట్టుకోవాలనుకుంటున్నాను. Special thanks to the association, Aditi Manchapera గారు అండ్ వీళ్ళందరినీ కొంచెం ఎంకరేజ్ చేసి, because they prove మనమేం లేదు, మన ప్లాట్ఫామ్ క్రియేట్ చేసాం, అమౌంట్ పెట్టాము, మన ఇబ్బంది కాబట్టి పెట్టాము. బట్ వాళ్ళు అంత కసిగా ఆడుతున్నారు, వాళ్ళు వాళ్ళ ఆపర్చునిటీని బెస్ట్ యూటిలైజ్ చేసుకుంటున్నారు. అలా బాగా ఆడే వాళ్ళని నెక్స్ట్ లెవెల్స్ లో ఏపీఎల్ కానివ్వండి, ఆపర్చునిటీ ఇవ్వాలి అని ఇక్కడ ఉన్న ఆఫీషియల్స్ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో పేరెంట్స్ సపోర్ట్ లేకుండా కూడా ఈ పిల్లలు ఆడుతున్నారు. సో ఇలాంటి వాళ్ళకు కూడా ఆపర్చునిటీ ఇవ్వండి. సో నేనైతే ప్రతి ఇయర్ కన్సిస్టెంట్ గా వీళ్ళకి నా ప్లాట్ఫామ్ లో ఆపర్చునిటీ ఇస్తున్నాను, without any obligation, without any recommendation, without any pure talent తోటి ప్యాషనేట్ గా ఉన్న క్రికెటర్ కి నా దాంట్లో నో రికమెండేషన్, నో అప్లికేషన్స్ తో నేను ఛాన్స్ ఇస్తున్నాను. అండ్ వాళ్ళు దాని కోసమని, నా కోసమని ఆడుతున్నారు. సో ఈ కంప్లీట్ విజయం అంతా కూడా వాళ్ళదే. వాళ్ళు ఇంజూర్ అయినా కూడా చాలా మంది ఆడారు. So I'm very proud of you boys and let's rock. I hope you all the very best. మీరు చాలా హైట్స్ అచీవ్ అవ్వాలి, మీ పేరెంట్స్ ని మీరు ప్రౌడ్ చేయాలి, మీరు లో అవ్వకండి. I will support you throughout your life అని నేను ఎనీ ఛాన్స్ నేను అది మీకు చెప్తున్నాను. So I'm here to encourage the talent and poor and no background లేని పీపుల్ నేను ఎంకరేజ్ చేయడానికి నేను ఇది అనంత రైజింగ్ స్టార్స్ అని చెప్పి పెట్టాను. So you are the true rising stars of Anantapur. I am very proud to be your owner. You made me feel very proud. Last time we are the runners, give up చేయలేదు, but this time you are the winner. This is you.